Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November 1st.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తుంటే వెహికల్స్ని నాశనం చేస్తూ వస్తున్నారు కొంతమంది కోపంతో. అంటే వారి చేతిలో ఏదైనా రాడున్నా, లేదు అనుకుంటే ఏదైనా బాటిల్లో కెరోసిన్ ఉన్నా కూడా పోసి తగలెట్టేయడం కానివ్వండి, లేదు అనుకుంటే కొట్టి వాటిని ధ్వంసం చేయడం కానివ్వండి, ఇలాంటివి చేస్తూ వస్తున్నారు. ఆ ప్రాపర్టీని కనుక డ్యామేజ్ చేసిన, వాటి మీద గీతలు పెట్టిన ఉద్దేశపూర్వకంగా, అంటే ఇంటెన్షనల్గా చేస్తే ఖచ్చితంగా అవి క్రిమినల్ కేసుల కింద ఫైల్ అయ్యే అవకాశం ఉంటుంది. వారికి ఖచ్చితంగా 50 రూపాయల కంటే ఎక్కువగా ఏది ఉన్నా సరే క్రిమినల్ కేసు కింద కేసు ఫైల్ అవుతుంది. వారు 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష, అదేవిధంగా జరిమానా విధించే అవకాశాలు ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాలలో రెండు కూడా పడే అవకాశం ఉంటుంది. ఇటు జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించే అవకాశం ఉంటుంది. ఇది ఎలా చూసుకోవాలి అంటే, ఇప్పుడు ఒకవేళ ఇంటెన్షనల్గా కొంతమంది ఏం చేస్తారంటే ఊరికేనే నిల్చుంటారు, లేదు అనుకుంటే పొద్దున పూట వాళ్ళతో గొడవైనా సరే ఏమీ అనరు. తర్వాత వాళ్ళు లేని సమయంలోనో, లేకపోతే వాళ్ళు నిద్రపోతున్న సమయంలోనో, లేదు అంటే వారు వెహికల్ ఎక్కడైనా పెట్టిన ప్లేసుల్లోనో వెళ్ళి దాన్ని ధ్వంసం చేసి కనిపించకుండా రావడం అనేది జరుగుతూ వస్తుంది. రీసెంట్గా చూస్తే కూడా చాలా ప్లేసులలో కూడా నైట్ పూట వెళ్ళి వాటి అద్దాలను పగలగొట్టడం కానివ్వండి, లేదు అనుకుంటే వాటి ఇంజన్ని నాశనం బండతో కొట్టేసి నాశనం చేయడం కానివ్వండి, వైర్లు తెంచేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ చోటు చేసుకుంటాయి. అంటే వారిని ఏమీ చెయ్యలేక, వారిని ఏమైనా అంటే ప్రాబ్లం అవుతుందేమో, లేకపోతే బయటికి మేము మంచి వాళ్ళము, అసలే ఇన్ని కొట్టినా, ఇన్ని తిట్టినా, లేదంటే ఇన్ని మాటలు అన్నా సరే ఏమీ అనలేదు, మంచివాడు అనిపించుకోవాలి అని చెప్పేసి వీరు ఎవరిని లేని సమయంలో వెళ్ళి ఆ వెహికల్స్ని, అది కారే కానివ్వండి, బైకే కానివ్వండి, సైకిలే కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ప్రాపర్టీ విషయంలో కనుక డ్యామేజ్ చేస్తే ఖచ్చితంగా 2 years jail శిక్ష ఉంటుంది, జరిమానా ఉంటుంది, కొన్ని సందర్భాలలో రెండు కూడా విధించే అవకాశాలు ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి అంటే చాలామంది ఏం చేస్తారంటే, అయ్యో ఎట్లా ఇట్లా జరిగిపోయింది కదా అని చెప్పేసి, ఎవరు చేశారు అని చెప్పేసి లైట్ తీసుకొని కొంతమంది వెళ్ళిపోయి రిపేర్ వర్క్ చేయించుకుంటూ ఉంటారు. తర్వాత కొంతమంది ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ప్రధానంగా మనం ఏం చేయాలి అంటే, మనకి ఎవరి మీదైనా సస్పెక్ట్ ఉంటే, అంటే ఈ వ్యక్తే చేసి ఉంటారేమో అని మనకు ఉంటుంది. ఎందుకంటే మనకు ఆ నెలలోనో లేకపోతే 2-3 నెలల నుంచో ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి పడట్లేదు అనుకోండి, అప్పుడు సస్పెక్ట్ చేస్తూ మీరు ఏం చేయవచ్చు అంటే సీసీ కెమెరా ఫుటేజ్ అనేది ఫస్ట్ తీసుకోవాలి మీరుంటున్న ఏరియాలో. ఒకవేళ సీసీ కెమెరా ఫుటేజ్ లేకపోయినా సరే మీరు ఏం చేయాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇమీడియట్గా నా వెహికల్ ఇలా పాడైపోయిందండి, నిన్నటి వరకు బాగా ఉంది, ఈ రోజు చూసేసరికి ఇలా జరిగిపోయిందని చెప్పేసి మీరు ఎప్పుడైతే వెహికల్ని చూస్తారో, వెహికల్ని చూసిన వెంటనే వెహికల్ కండిషన్ ఏంటి అనేది మొత్తం ఫొటోస్ విత్ వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్లో క్యాప్చర్ చేయాలి. చేసిన తర్వాత వాటిని ఎవిడెన్సెస్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక FIR copy రాసేసి అన్నీ డీటెయిల్డ్గా ఇచ్చేశారు అనుకోండి, అప్పుడు మీకు నష్టపరిహారం ఇస్తారు. దాంతోపాటు వారికి పనిష్మెంట్ ఉంటుంది. ఎవరి మీదనైతే మీరు సస్పెక్ట్ చేస్తారో వాళ్ళు చేశారా లేదా, లేదు ఇంకా ఎలా జరిగింది అనేది పోలీసులకు ఒక వే ఉంటుంది. ఆ వే ప్రకారంగా కూడా వెళ్ళి వారు దాన్ని ఛేదిస్తారు. ఛేదించిన తర్వాత అప్పుడు ఎవరు నిందితుడు అని చెప్పేసి పట్టుకోవడం జరుగుతుంది. జరిగిన తర్వాత వారికైతే పనిష్మెంట్ అయితే కంపల్సరీగా ఉంటుంది. సో ఎప్పుడైనా సరే దాంతోపాటు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేది కూడా చేసుకోవచ్చు. మీ వెహికల్ కనుక డ్యామేజ్ అయ్యింది, లేదంటే కాలిపోయింది, లేదంటే ఎక్కడో టైర్ బ్లాస్ట్ అయిపోయి మొత్తం కింద పడిపోయి ఈ రోడ్డు మీద ఇలా ఇదైపోయింది, ఇవన్నింటికి ఇన్సూరెన్స్ అనేది దేనికైనా కూడా మీకున్న టర్మ్స్ అండ్ కండిషన్స్ వల్ల వర్తిస్తుంది. ఇలా డ్యామేజ్ చేసినా, లేకపోతే ఎవరైనా దాన్ని ధ్వంసం చేసినా, లేదంటే ఎవరైనా దాని మీద గీతలు పెట్టినా, లేదంటే ఎవరైనా ఇంటెన్షనల్గా దాన్ని కొట్టినా, మిర్రర్స్ పగలగొట్టినా, అద్దాలు బ్రేక్ చేసినా, ఏదైనా సరే దాన్ని మీరు క్లెయిమ్ చేసుకోవాలి అంటే వితిన్ మీకు ఎప్పుడైతే అది ఉంటుందో, ఈరోజు జరిగింది అంటే ఈ రోజు నుంచి 24 అవర్స్ లేదంటే 48 అవర్స్లో కంపల్సరీగా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. నా వెహికల్ ఇలా జరిగింది అని చెప్పేసి విత్ ఫొటోస్తో పాటు వారికి ఒక మెయిల్ అనేది ఫార్వర్డ్ చేయాలి. చేసిన తర్వాతనే వారి కింద కాలంలో పెడతారు, అది ఎవరు చూడరు. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు అంటే వెహికల్కి సంబంధించి టర్మ్స్ అండ్ కండిషన్స్ అని చెప్పేసి పెడతారు. అది మనం చదవకుండా సంతకం అంతే, మనకి ఇన్సూరెన్స్ అయిపోయింది కదా బండిది, ఇంకా చలో ఇంకా అయిపోయింది అని చెప్పేసి అనుకుంటారు. అలా కాదు, మొత్తం చదవాలి. చదివిన తర్వాత అప్పుడు ఉంటుంది. ఎందుకంటే నా దగ్గరకు ఒక కేసు వచ్చింది కాబట్టి నేను మరీ మరీ ఈ పాయింట్ ఇంత స్పష్టంగా ఎందుకు చెప్తున్నానంటే, అతను చెప్పలేదు, ఒక 15-20 రోజుల వరకు అసలు చెప్పకపోయేసరికి అతనుకు ఇన్సూరెన్స్ డబ్బులు కడతారు కదా, దానికి అవి ఏమీ కూడా ఇవ్వలేదు. మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కాబట్టి మేము మీకు పే చేయలేమండి, మాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, మా కంపెనీ నామ్స్ ఇలా ఉంటుందని చెప్పేసి చెప్పి దాన్ని స్కిప్ చేశారు. అందుకోసమని నేను చెప్తున్నాను. ఇక మీదట ఎప్పుడైనా సరే మీ వెహికల్ డ్యామేజ్ అయితే మీరు ఫస్ట్ చేయాల్సింది ఆ వెహికల్ ఎలా డ్యామేజ్ అయ్యింది అనేది ఫొటోస్తో, వీడియోసు, దాంతోపాటు అక్కడ ఎవరైతే పర్సన్స్ ఉంటారో ఆ పర్సన్స్ని తీసుకొచ్చేసి వారిని సాక్షులుగా పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ దానికి సీసీ కెమెరా ఫుటేజ్ ఉంటే అది తీసుకోండి. అది లేని పక్షంలో మీరు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కు వెళ్ళేసి మీరు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఇలా జరిగింది అని చెప్పండి. చెప్తూ ఎవరైతే అక్కడ సాక్షులు ఉంటారో వారిని కూడా తీసుకెళ్ళండి, వారు కూడా మీకు చెప్తూ ఉంటారు. మీ దగ్గర ఉన్న ఫొటోస్, వీడియోస్ చూపించండి. చూపించిన తర్వాత మీకు ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ యొక్క పేపర్స్ని కూడా సార్ వాళ్ళకు చూపించేసి ఇలా జరిగింది సార్ అని చెప్పేసి చెప్తే ఖచ్చితంగా వారి మీద క్రిమినల్ కేసు కింద IPC section 427 కింద కేసు ఫైల్ చేస్తారు. 2 years వరకు జైలు శిక్ష, దాంతోపాటు జరిమానా విధించే అవకాశాలు ఉంటాయి. సో బీ కేర్ఫుల్. ఇక మీదట ఎవరి వెహికల్ డ్యామేజ్ చేయాలంటే ఆలోచించండి, లేకపోతే అనవసరంగా 2 సంవత్సరాలు జైల్లో కూర్చోవాల్సి వస్తుంది. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.